ఇంట్లో అందరూ కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. భోజనం చేస్తూ ఉండగా ఇంతలో శృతి అయితే ఇలా అంటూ ఉంటుంది, అయ్యో నా వేలు కట్ అయింది, నేను ఇప్పుడు భోజనం తినలేను అని చెప్పి అంటుంది. దాంతో బాలు అయితే అమ్మో బాబోయ్ ఏంటి ఆ వేలును కూడా సాంబార్లో వేసావా ఏంటా అని చెప్పి ఎగతాళి చేస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ప్రభావతి అయితే నువ్వు ఊరుకోరా మరీను అని చెప్పి అంటుంది. ఉండమ్మా నేను తినిపిస్తాలే నీకు అని చెప్పి ప్రభావతి ముద్దలు కలుపుతూ శృతికి అయితే తినిపిస్తుంది. ఇక శృతికి అయితే గోరుముద్దలు తినిపిస్తూ ఉండడం చూసి అక్కడ ఉన్న షీలా డార్లింగ్ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ప్రభావతి నువ్వు చేస్తున్నది? ముగ్గురు కోడళ్ళని సమానంగానే చూడాలి, ఒక కోడల్ని నెత్తి మీద పెట్టుకొని ఇద్దరు కోడల్ని నార్మల్గా చూస్తావా? అమ్మ మీనా నువ్వు కూడా రా, ముగ్గురు కోడళ్ళకి కూడా నువ్వు ఇప్పుడు దగ్గరుండి తినిపించాలని చెప్పి అంటుంది. ఇక అక్కడ ఉన్న ప్రభావతి అయితే రోహిణికి, మీనాకి, శృతికి వీళ్ళ ముగ్గురికి కూడా దగ్గరుండి భోజనం తినిపిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక ప్రభావతి అయితే తప్పక వాళ్ళ అత్తయ్య చెప్పిందని చేయక తప్పక తనైతే మీనాకి కూడా దగ్గరుండి భోజనం తినిపిస్తూ ఉంటుంది. అది చూసి బాలు మీనా వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.